అందాల ముద్దుగుమ్మ lavanyatripathi గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందాల రాక్షసి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ వరుణ్ తేజ్ను పెళ్లి చేసుకొని మెగా కోడలుగా మారింది. ఇక పెళ్లి తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చిన లావణ్య ఇప్పుడు సతీ లీలావతి అనే సినిమా చేస్తుంది. ఇక ఈ మూవీ సెట్లోని lavanyatripathi సందడి చేస్తుంది. తన కార్వాన్లో ఉంటూ ఓ ఫోటోను షేర్ చేసింది. సతీ లీలావతి షూటింగ్ జరుగుతుందని చెప్పుకొచ్చింది. ఇంకా సెట్లోకి అడుగు పెట్టలేదేమో, పాత్రకు తగ్గట్టుగా మేకప్ వేయించుకునేందుకు lavanyatripathi తన కార్వాన్లోనే ఎక్కువగా వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. lavanyatripathi కార్వాన్లోని వస్తువులు కూడా కనిపిస్తున్నాయి. మేకప్కు సంబంధించిన ఉత్పత్తులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. lavanyatripathi ప్రస్తుతం నెట్టింట్లో సందడి చేస్తుంది. ఇక చిరంజీవి కూతురు సుష్మిత కొణిదెల బర్త్డే సందర్భంగా స్పెషల్గా ఓ పోస్ట్ చేసింది లావణ్య. వరుణ్ తేజ్ మాదిరిగానే సుష్మితని అక్క అని పిలిచేస్తుంది lavanyatripathi. Sushmita, Sreeja, Niharika, లావణ్య చాలా క్లోజ్గా ఉంటారన్న సంగతి తెలిసిందే. మెగా కజిన్స్తో లావణ్య చాలా బాగా కలిసిపోయింది. వీరంతా కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుంటే ఆ రచ్చే వేరేలా ఉండేది.